Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను కిడ్స్ ఫేవరెట్ రెసిపీ అయిన బనానా చాక్లెట్ మిల్క్ షేక్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి ఈజీగా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏం లేదండి, ముందుగా టూ బనానాస్ తీసుకోవాలి. వాటికి ఉన్న పీల్ అనేది తీసివేయాలి. తీసివేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బనానాస్ తినని వాళ్ళు కూడా ఈ రెసిపీని చాలా ఇష్టంగా తీసుకుంటారు. ఇప్పుడు ఒక జార్ తీసుకోవాలి. అందులో మనం కట్ చేసి పెట్టుకున్న బనానా పీసెస్ని వేసుకోవాలి. అలాగే క్యాష్యూస్ అండ్ ఆల్మండ్స్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటుంది కదండి, అది తీసుకొని వేసుకోవాలి. హనీ వేసుకోవాలి. ఇప్పుడు మిల్క్ కూడా వేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అంతే, chocolate banana milk shake ready అయిపోయిందండి. ఇలా చేసి ఇవ్వండి, బనానాస్ తినని వాళ్ళు కూడా ఇలా చేసిస్తే తీసుకుంటారు. Thank you for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.